ఓకే.
కార్బ్స్ మరీ ఎక్కువ తీసుకోకుండా కౌంట్గా కార్బ్స్ తీసుకోవడం, కరెక్ట్గా కార్బోహైడ్రేట్స్ కూడా. సో ఫుడ్ తినడం, హెల్దీ ఫుడ్ తినడం, చూసుకొని తినడం, క్యాలరీస్ వాల్యూ కూడా చూసుకొని తినడం. క్యాలరీస్ వాల్యూ ఎట్లా కనుక్కోవాలంటే everybody has a phone, Google కొడితే each and every food item calorie value వచ్చేస్తుందండి.
అవును సార్.
సో కొంచెం చూసుకొని కరెక్ట్గా క్యాలరీ వాల్యూ మన వెయిట్ ప్రకారం, హైట్ ప్రకారం it will come to అడల్ట్లో around two thousand five hundred ఆ రేంజ్లో వస్తుందండి. కరెక్ట్గా అంతే తినడము, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు తినడం is one of the good solutions అండి. అంటే కొంచెం నాలెడ్జ్ పెం పెంచుకోవడము, ఎంత what is my calorie requirement, మనకు ఏమేమి తింటే కార్బోహైడ్రేట్స్ దేంట్లో ఎక్కువ ఉంటాయి, దేంట్లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, ఇవన్నీ చూసుకొని కొంచెం కొంచెం నాలెడ్జ్ పెంచుకుంటే మనకు డెఫినెట్గా it will help us అండి. In not only stone disease, heart disease రాకుండా, ఒబేసిటీ రాకుండా, అన్నీ రాకుండా మనకు డెఫినెట్గా హెల్ప్ ఉంటుంది.
ఓకే సార్, మేల్స్లలో చాలా రేర్ కేసెస్లో యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఇవి తక్కువ వస్తూ ఉంటాయి సార్.
తక్కువ వస్తుంది.
అటు ఫీమేల్స్లో చూసుకుంటే అప్రాక్సిమేట్లీ ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళకి వస్తూ ఉంటుంది.
డెఫ్ డెఫినెట్ కరెక్ట్ అండి, ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి.
ఎందుకు సార్ అంటే ఫీమేల్స్కి ఎందుకు?
అంటే న్యాచురల్లీ ఇప్పుడు ఫీమేల్స్ బ్లాడర్కి బయట అట్మాస్ఫియర్కి అంటే ఆ ఎక్స్టర్నల్కి distance is just two to three centimeter అండి, అంతే. ప్లస్ పక్కనే వెజైనా ఉంటుంది, పక్కనే రెక్టమ్ ఉంటుంది పెద్దగా.
అవును.
సో అండ్ ప్లస్ ఆర్గానిజమ్స్ ఒక ten percent organisms have tendency అక్కడ లోపలే bacteria to you know so till hormones ఉండే వరకు బాగుంటుంది.
హ్మ్.
హార్మోన్స్ తగ్గిన తర్వాత మళ్ళీ ఆ హార్మోన్ ప్రొటెక్షన్ కూడా ఉండదు. సో పోస్ట్ మినోపోజల్లో మళ్ళీ ఇంకా ఎక్కువ ఉంటుందండి యూరిన్ ఇన్ఫెక్షన్ రావడం.
ఓకే.
మేల్స్కి జస్ట్ because urethra long ఉంటుంది, అరౌండ్ ట్వంటీ సెంటీమీటర్ ఉంటుంది, it is very far away from our motions, అదంతా చాలా దూరంగా ఉంటుంది.
హ్మ్.
ఈ వాషింగ్ ఇదంతా కొంచెం you know మేల్స్కి ఏం బ్యాక్వర్డ్ పోవడం చాలా తక్కువ.
ప్రాబ్లమ్.
సో న్యాచురల్లీ కొంచెం మేల్స్లో తక్కువ ఉంటుంది. మేల్స్లో యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది అంటే దాన్ని మనం కారణం చూడాలి.
హ్మ్.
ప్రాస్టేట్ వల్ల వచ్చిందా, స్టోన్ వల్ల వచ్చిందా, స్ట్రిక్చర్ అంటే మూత్రనాళ సన్నగా అయింది దానివల్ల వచ్చిందా, షుగర్ వల్ల వచ్చిందా, దేనివల్ల వచ్చింది కారణం చూసుకోవాలా. ఫీమేల్స్లో యూరిన్ ఇన్ఫెక్షన్ ఒక్కసారి రెండుసార్లు వస్తే మాత్రం పెద్ద కారణం చూడడం అవసరం లేదు. డైరెక్ట్ మనం దానికి మందులు, అదే కారణం అనుకొని మనం మందులు వాడవచ్చు.
ఓకే.
అంటే మేల్స్లో urine infection there will be a cause, ఫీమేల్స్లో usually cause ఉండదండి. సో మనం డైరెక్ట్లీ దాన్ని మనం మందులు వాడవచ్చు.
ఆ!
మందులు వాడితే ఇమీడియట్గా కూడా తగ్గుతుంది.
ఆ!
సో మేల్స్లో యూజువలీ మందులు వాడినా కూడా, జస్ట్ యాంటీబయాటిక్స్ వాడినా కూడా తగ్గకపోవచ్చు. మనం ఆ ప్రైమరీ కాజ్ చూస్తేనే ఇంపార్టెంట్ మేల్స్లో.
హ్మ్. సార్, ఇప్పుడు నైట్ టైమ్స్‌లో చాలామంది పడుకున్నప్పుడు వాళ్ళకి తెలియకుండానే యూరినేషన్ అయిపోతుంది. అండ్ మార్నింగ్ వాళ్ళకి తెలుస్తుంది ఇలా అయిందని చెప్పేసి. అంటే వాళ్ళ బ్లాడర్ నైట్ టైమ్‌లో ఆపుకోలేక బయటకొస్తుందంటారు. ఎందుకు ఆహ్, డాక్టర్ ఎందుకు ఆ రీజన్ ఏంటి దానికి?
ఇన్కాంటినెన్స్ అంటే ఈ బెడ్ వెట్టింగ్. బెడ్ వెట్టింగ్ చిన్న పిల్లల్లో కామన్ అండి ఈ ప్రాబ్లం.
అవును.
చిన్న పిల్లల్లో till bladder is totally developed ఇది కొంచెం కామన్.
హ్మ్.
దాన్ని మనం దీన్ని కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాం.
హ్మ్.
అంటే ఈ నాక్టర్నల్ ఎన్యూరెసిస్ అంటాం. ఎవరు చిన్న పిల్లల్లో అది కామన్.
హ్మ్.
దాన్ని మనం బ్లాడర్ ఆ పిల్లోని మనం ట్రైన్ చేయాలా.
అవును.
ట్రైన్ చేసి, ట్రైనింగ్ అంటే క్లాక్ పెట్టుకొని లేపి, కొంచెం వాటర్ తక్కువ తాగమని నైట్ పూట, కంపల్సరీ లేయడం లేపడము. ఎందుకంటే నేను నా ప్రాక్టీస్లో చూస్తున్నాను, ఈ చిన్న పిల్లలు ఎవరికి బెడ్ వెట్టింగ్ ఉంటుంది, వాళ్ళు చాలా డీప్ స్లీప్ వెళ్ళిపోతారండి.
అవును.
సో we మనం we have to ask them get up, లేయండి, ఒక క్లాక్ పెట్టుకొని అన్నీ. Because ఒక స్టేజ్ దాటిన తర్వాత ఇది కంటిన్యూ అయితే వాళ్ళకు కూడా కష్టము.
అవును డాక్టర్.
సో అది మనం వాళ్ళని ట్రైన్ చేయాలండి డెఫినెట్గా.
ఖచ్చితంగా.
We have to make them understand and by puberty తగ్గిపోతే బెస్ట్ అండి. ఇంకా తగ్గకుంటే ఏదో ఒక మెడిసిన్స్ అయితే మనం వాడుకోవాలి.
హ్మ్. హ్మ్.
అడల్ట్స్లో ఈ ఈ bed wetting is very very uncommon. ఉంటే మాత్రం డీటెయిల్గా మనం అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకొని కరెక్ట్గా లోపల ఏమైనా మిగిలిపోతుందా పూర్తిగా యూరిన్, ఎందుకు ఈ అవుట్ ఆఫ్ కంట్రోల్ టోటల్గా వెళ్ళిపోతున్నారో మనం అది కొంచెం డీటెయిల్గా చూసుకోవాలండి. అంతే. అప్పుడప్పుడు ఓవర్ఫ్లో ఇన్కాంటినెన్స్ అంటాం. అంటే పూర్తిగా మిగిలిపోతుంది యూరిన్.
హ్మ్.
పగలుపూట డే టైం కాన్షియస్ ఉండేటప్పుడు ఎట్లో ఒకట్లా ఆయన పోసుకుంటున్నాడు, నైట్ పూట సెమీ కాన్షియస్లో బయటకు వచ్చేస్తుంది. అది అది మనం స్కాన్ అన్ని చేసుకొని చూసుకోవాలండి దాన్ని.
హ్మ్. ఓకే. సో డాక్టర్, కొంతమంది అంటూ ఉంటారు నాకు బ్లడ్‌లో లైట్‌గా యూరిన్ వస్తుంది. అటు బాయ్స్ కానివ్వండి, ఇటు గర్ల్స్ కానివ్వండి. గర్ల్స్ అయితే sometimes they can say as periods.
Yeah,
కానీ బాయ్స్‌లో అలా యూరిన్‌లో బ్లడ్ వస్తే రీజన్స్ ఏంటి డాక్టర్ దానికి?
రాకూడదు రాకూడదు అంటే యూరిన్లో బ్లడ్ రావడం హిమాచూరియా అంటే బ్లడ్ రావడం కాకుండా యూరిన్లో మైక్రోస్కోపిక్ బ్లడ్ రావడం కూడా, అంటే యూరిన్ ఎగ్జామినేషన్లో ఆర్బీసీ కనిపిస్తుంది, అది కూడా ఉండకూడదండి.
హ్మ్. హ్మ్. ఓకే.
పర్సిస్టెంట్ ఆర్బీసీ ఉన్నా కూడా మనం మెడికల్ హెల్ప్ తీసుకోవాలా. అంటే నంబర్ ఆఫ్ ఆర్బీసీ అంటే బ్లడ్ సెల్స్ కనపరాకూడదండి. బ్లడ్ సెల్స్ యూరిన్లో కనపరాకూడదు. అది It's a dictum.
okay.
ఉంటే మాత్రం It tells that ఏదో ఒక డిజీజ్ ఉంటే ఉండొచ్చు, లైక్ స్టోన్స్ ఉంటే ఉండొచ్చు, ఆమ్, లేకుంటే యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంటే రావచ్చు.
హ్మ్.
అది దాని ట్రీట్మెంట్ తీసుకోవాలా. కొంచెం ఏజ్ అయిన తర్వాత beyond fifty years R B C blood రావడంతో డెఫినెట్గా it requires investigation. కానీ ఆర్బీసీ మైక్రోస్కోపిక్ are blood రావడం కూడా beyond the age of fifty ఉంటే మనం అది డీటెయిల్గా దాంట్లో ఒక స్టోన్స్ కాకుండా ఒక cancer కూడా యాడ్ అయిపోతుందండి అప్పుడు. సో అది కూడా Rule out చేసుకోవాలా.
Okay.
రూల్ అవుట్ చేసుకుంటే చాలా సింపుల్, ఒక అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకుంటే మనకు రూల్ అవుట్ అయిపోతుందండి. So it is easily available, very cheap in India ultrasound scan.
Okay.
అది ఒకటి యాడ్ చేసేసుకుంటే మనకు తెలిసిపోతుంది ఆ బ్లడ్ ఎందుకు వచ్చింది, మనం అది రూల్ అవుట్ చేసుకుంటే బెస్ట్ అండి.
ఓకే. సార్, యూరినేషన్ పైప్‌లో ఇన్ఫెక్షన్స్ అని అంటూ ఉంటారు. కానీ చాలా మందికి అది ఎలా వస్తుంది ఏంటనేది తెలీదు. అసలు యూరినేషన్ పైప్‌లో ఇన్ఫెక్షన్ అంటే ఏంటి సార్?
You urination పైప్లో ఇన్ఫెక్షన్ అంటే కిడ్నీ దగ్గర ట్యూబ్లో పెల్విక్ లైన్ సిస్టంలో మరి ఎక్కువ ఇన్ఫెక్షన్ ఉంటేనే ఈ ఇన్ఫెక్షన్ ఈ యూరినేషన్ పైప్ వరకు వెళ్తుందండి.
హ్మ్. ఓకే.
మామూలుగా ఈ బ్లడ్ ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ ఇదంతా మూత్రం సంచి వరకే ఉంటుంది. కొంచెం మంట రావడము, కొంచెం కొంచెం మంట రావడము, కొంచెం త్వర తొందరగా రావడం ఇవే జరుగుతుంది. కానీ యూరిన్ పైప్ వరకు పై వరకు వెళ్ళిపోయింది ఇన్ఫెక్షన్ అంటే మాత్రం patient will have chills, rigor అంటే చలి జ్వరం రావడము, పక్క ఒక పక్కన కిడ్నీలో పెయిన్ రావడం, ఇవన్నీ స్టార్ట్ అయిపోతాయండి.
హ్మ్. ఓకే.
సో అంతవరకు పోకూడదు మనకు. దానికి మనం అర్లీగానే మందులు తీసేసుకోవాలా. మందులు తీసుకుంటే అంతవరకు యూజువల్లీ వెళ్ళదు. యూరిన్ కల్చర్ చేసుకొని ఏమన్నా ఐవి యాంటీబయాటిక్స్ ఇవ్వాలన్నా కూడా ఇచ్చి దాన్ని మనం ట్రీట్మెంట్ తీసుకోవచ్చండి.
ఓకే.
సో ఆ పై వరకు వెళ్ళింది ఇన్ఫెక్షన్ అంటే యూజువల్గా జ్వరం రావడము, ఆ టీఎల్సీ అంటాం, అంటే టోటల్ ల్యూకోసైట్ కౌంట్ పెరగడము, క్రియాటినిన్ పెరగడం, ఇవన్నీ జరుగుతాయి. సో దానికి మనం డెఫినెట్గా హయ్యర్ యాంటీబయాటిక్స్ తీసుకోవాలి.
ఆహ్, సో డాక్టర్, కొంతమంది అమ్మాయిలు చెప్తూ ఉంటారు, నేను దగ్గినా, తుమ్మినా లైట్‌గా నాకు యూరినేషన్ బయటకు వస్తుంది అని. అంటే ఎందుకు డాక్టర్? పీరియడ్స్ టైంలో చాలా మందికి బ్లీడింగ్ కూడా తుమ్మంగానే ఇట్లా ఫ్రీక్వెంట్‌గా వస్తూ ఉంటుంది. దానికి గల రీజన్స్ ఏంటి డాక్టర్?
పీరియడ్స్లో స్ట్రెస్ వల్ల బ్లీడింగ్ రావడము దానికి వేరే కారణం ఉండొచ్చండి.
ఓకే.
అంటే కారణం ఏం లేదు, ఆల్రెడీ కలెక్టెడ్ బ్లడ్ తుమ్మితే బయటకు వచ్చేస్తాడు అంతే.
హ్మ్. అవును.
సో అదేం పెద్ద that is నా normal thing.
Normal days.
Urine దగ్గుతే, తుమ్మితే, గట్టిగా నవ్వుతే, లేకుంటే గట్టిగా కాఫ్ చేస్తే బయట పడిపోవడం స్ట్రెస్ ఇన్కాంటినెన్స్. అంటే స్ట్రెస్ అంటే మెంటల్ స్ట్రెస్ కాదు, మనం అబ్డామినల్ వాల్ స్ట్రెస్ వల్ల కొంచెం వీక్నెస్ ఉంటే అది వస్తుందండి కొంతమందికి. ఎస్పెషలీ Number of times normal delivery ఎక్కువైనా కూడా ఇది చాలా కామన్ అండి. నార్మల్ డెలివరీస్లో ఆ లోవర్ ఏరియా అంతా కొంచెం మజిల్ వీక్నెస్ వల్ల ఆ యూరిన్ బ్లాడర్ని సరిగ్గా కంట్రోల్ చేయలేక బయట తుమ్మితే దగ్గితే బయట పడిపోతుందండి.
ఓకే.
సో ఇది లిటిల్ కామన్ అండి. మేము కూడా మా ప్రాక్టీస్లో చాలామంది వస్తే చూస్తూ ఉంటాం స్ట్రెస్ ఇన్కాంటినెన్స్, దగ్గుతే తుమ్మితే పడడము. దానికి మంచి ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది ఇప్పుడు. కీగల్స్ ఎక్సర్సైజ్ అని ఒక ఎక్సర్సైజ్ ఉంటుంది. అంటే మనం పెల్విక్ మజిల్ ఫ్లోర్ని కొంచెం స్ట్రెంథన్ చేయడము, అది one of the exercise that we teach. Plus మందులు అవైలబుల్ ఉన్నాయి. కొన్ని కొన్ని పేషెంట్స్లో మరీ ఎక్కువ ఉంటే మాత్రం మనం సర్జరీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి దానికి.
Okay.
So it's a common problem అంటే అది.
సార్, ఒక మిత్ అనొచ్చు లేదా మేబీ రియల్, నాకు తెలియదు, చాలా రొటేట్ అవుతుంది. అంటే పీరియడికల్, సారీ రిపీట్ సార్, ఒకటైతే సర్క్యులేట్ అవుతుంది, అది మిత్ కావచ్చు రియల్ కావచ్చు, అది మీరు క్లారిఫై చేయాలి డాక్టర్. సో చాలామంది ఎలా అంటే యూరినేషన్ ఇన్ఫెక్షన్స్ లేదా కిడ్నీకి సంబంధించిన స్టోన్స్ ఉంటే గర్భసంచిలో ప్రాబ్లం రావడం, అలాగే ప్రెగ్నెన్సీలో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పేసి అంటూ ఉన్నారు. అందులో ఎంత నిజం ఉంది డాక్టర్?
కొంచెం ఇది మిత్ సైడే ఇచ్చేస్తానండి. మరి మరీ పెద్ద అంటే కొంతమందికి రావచ్చు, అది ఇంకా సివియర్ పే సివియర్ ఇన్ఫెక్షన్ ఉంటేనే యూజువలీ యూట్రస్లో.
ఓకే.
ప్రెగ్నెన్సీ ఉండేటప్పుడు డెఫినెట్గా యూరిన్ ఇన్ఫెక్షన్ ఉండకూడదు. చిన్న యాంటీబయాటిక్స్ అవైలబుల్ ఉంటాయి. ఆ ప్రెగ్నెన్సీ ఉంది ఆ టైంలో యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తే మాత్రం రేర్గా అబార్షన్ వరకు కూడా వెళ్తుందండి అది కొంతమందికి.
ఓకే.
సో దానికి యూరిన్ అది మనం ట్రీట్మెంట్ తీసుకోవాలండి.